ప్రధానమంత్రిగా అనేక ప్రగల్భాలు వల్కి మళ్ళీ ఎన్నికలకు వస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏం పెడతారో మా జీవితాలను మార్చేటువంటి ఎన్ని హామీలు ఇస్తారో అన్నటువంటి ఆశతో దేశ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ మా ఊన్నర నియోజకవర్గ ప్రజలు కానీ వేచి చూస్తూ ఉంటాయి కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ వారి సంక్షేమానికి కానీ లేదంటే ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ఏ ఒక్క ఊరించి ఊరించి హుసూరు అనిపించినట్లు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఉంది భారతదేశంలో ఉన్నటువంటి ఏ వర్గాన్ని కూడా సంతృప్తిపరిచే హామీ లేకపోవడం దురదృష్టకరం భారతదేశంలోని ఏ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు కానీ లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి హామీ కూడా లేకపోవడం దౌర్భాగ్యం దురదృష్టకరం అటువంటి సందర్భంలో మనం చూస్తే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా డెబ్బై ఏళ్ళకు పైబడిన వారికి ఐదు లక్షల వైద్యం ఏది నోటపీస్ డెబ్బై ఏళ్ళ తర్వాత ఐదు లక్షలు నీవు ఇచ్చేది పది సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి మళ్ళీ ఈరోజు నాలుగు వందల పైచీలకు సీట్లని ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత అంటే ఈ మహానుభా ఐదు లక్షలు ఇస్తాడు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎడబెట్టుకుంటారు ముఖం సిగ్గుండాలే కొద్దిన జనంలో పోలికే ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రితమే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పేరిట ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన బీదోడు ఎవరైనా సరే చిన్న సటిఫికోడైనా సరే ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము పది లక్షల రూపాయలు ఇస్తుంది ఈ మునగాడంట పది ఏళ్ళు పరిపాలించి డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తారంటే దాన్ని ఇంత పెద్ద తాటికే అంత అక్షరాలతో పేపర్లలో రాస్తాం మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కానీ మన మహబూబ్నార్ జిల్లా వెనుకబడ్డ జిల్లా మొత్తం భారతదేశంలోనే వెనుకబడిన జిల్లాలు ఏవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్న మహబూబ్నార్ జిల్లా ఆకలి జిల్లా కరువు జిల్లా ఆత్మహత్యల జిల్లాగా ఉన్నటువంటి మన జిల్లా కూడా ఏమి జరగలేదు ఏమి ఉరగలేదు అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా అలంపూర్ నియోజక మహబూనర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఒక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కానీ లేదంటే పెద్ద ఎత్తున బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గం మనది ఈవెన్ సమాజంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ ము ప్రధానమంత్రిగా చెప్పుకునే నరేంద్ర మోడీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా బీసీల గురించి బీసీ కుల గణన జనగణన లేదంటే బీసీలను ఉద్ధరించడానికి బీసీలను ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకురావడానికి మనం పెట్టినంటే ఏమీ లేదు దాంతోపాటు మా వర్గాన్ని కూడా చెప్తా ఉన్నా దళితులను మోసం చేసి వంచించి తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల కొరకు ప్రయత్నం చేసారు ఏబీసీడీ వర్గీకరణ చేస్తామని మా మందకృష్ణ మాదిగాని బుట్టలు వేసుకున్నారు ఆయన పూర్తిగా బీజేపీ అద్దెమాయకులాగా స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడుతున్నాడు ఏంది ఉందండి ఎక్కడ ఉంది మాదిగలు ఎక్కడ పోయి ఏబీసీడీ వర్గీకరణ ఎక్కడ పోయింది అని అడుగుతున్నాం నరేంద్ర మోడీని ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా డీకేఆర్ నగర్ చెప్పాలి ఏమైందమ్మా వర్గీకరణ అఖిల భారత ఉపాధ్యక్షురాలి కదా నరేంద్ర మోడీగా పెట్టిస్తాం కదా ఎట్లా అడుగుతారు దళితుల ఓట్లు ఎట్లా అడుగుతారు బీసీల ఓట్లు బీసీల జనగరణ లేదు బీసీలకు సంబంధించిన ఒక్క పల్లెత్తు మాట లేదు మన బీసీ ప్రధానమంత్రి మొత్తం బడా వ్యాపారస్తులు ఓ పిరికడ్ మందు ఉన్నటువంటి బడా పారిశ్రామిక బడ్జెట్గా ఉందే తప్ప మామూనారు పార్లమెంటుకు కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ భారతదేశ ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలు బీసీలకు కానీ దళితులు ఎస్సీలు ఆ ఎస్సీల వర్గీకరణ ఏదీ కూడా లేకుండా మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అన్నది అత్యంత ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు జిల్లా మొత్తం ప్రజలు ఏదైనా ఇస్తుందేమో కేంద్ర ప్రభుత్వం చూస్తున్న సందర్భంలో దానికి కూడా మొండి చేయి చూపించ కనుక ఈరోజు డీకే అరుణ గారికి ఈ పార్లమెంటు అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే నైతిక అర్హత కోపో కోల్పోయింది ఏ వర్గాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కానీ అడ్రస్ చేయకుండా ఏ కూడా పరిష్కారం చూపకుండా ఏ దానికి కూడా సాంతవన చేకూర్చకుండా ఏ రకంగా ఓట్లు అడుగుతారని అడుగుతా ఉన్నాం నియోజకవర్గంలో ప్రజలను కూడా అడుగుతా ఉన్నాం పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ కూడా బీసీలు దళితులు తిరగబడండి అడగండి మేనిఫెస్టో పెట్టారు కదా మాకేం హామీ ఇస్తున్నావు ఈ ఉద్దర మాటలు కళ్ళబొల్లి మాటలు కనికట్టు రాజకీయాలు కాదు మీ మేనిఫెస్టోలో ఏముంది సూపి తల్లి అని అడగండి బీసీలకేమైనా ఉందేమో సూపీఎం అనండి దళితులకేమైనా ఉందేమో సూపీఎం అనండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజలు అడగండి ఏమైంది పాలమూరు రంగారెడ్డి కేంద్ర ప్రభుత్వం నుంచి అని అదే ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది రేవంత్ రెడ్డి చెప్తున్నాడు రెడ్డి చెప్తున్నాడు ఆరు గ్యారంటీలతో అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం వైపు తీసుకుపోతా ఉన్నాం వేల కోట్ల రూపాయలు ఈ గడ్డ బిడ్డగా ముఖ్యమంత్రి వేల కోట్ల రూపాయలు తెచ్చి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు కిందటి బడ్జెట్ కానీ కిందటి హామీలు కానీ చూసినారు ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ముదిరాజుల మహాసభలో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజును అడ్రస్ చేస్తా చేయబోతా ఉన్నాడు వారికి కావాల్సినటువంటి హామీ గురిస్తారు ఇది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంటు కాంగ్రెస్ పార్టీ హామీలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం ఇటువైపు ఉంటే లొట్టపిసు మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ ఇచ్చింది కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత అని తెలియజేస్తూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న పది సంవత్సరాలు నిరాఘాటంగా పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ మన వర్గాలకు అన్యాయం చేసింది మన వర్గాలను హక్కును చేర్చుకునే ప్రయత్నం చేయలేదు మేనిఫెస్టోలో కనుక ఎదురించండి ప్రశ్నించండి తిరగబడండి ఊర్లలోకి రానియకండి బీసీలు దళితులు అని విజ్ఞప్తి చేస్తూ ఎలాగూ మైనార్టీలు క్రిస్టియన్ మైనార్టీలు స్పష్టమైన నిర్ణయం తీసుకున్నాం ఈరోజు తీసుకోవాల్సిన నిర్ణయం బీసీలు ఎస్సీలు తీసుకొని భారతీయ జనతా పార్టీని ఎంత దూరం ఉంచితే మనం అంత సంక్షేమానికి దగ్గర అవుతాం అంత కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతాం అంత రేవంత్ రెడ్డి గారు మన గురించి ఆలోచన చేసి ఇంకా ఎక్కువ నిధులు చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాస్తవాన్ని గ్రహించి రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మన బిడ్డ బలపరిచి పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి తమ్ముడు వంశీకృష్ణ వంశీచంద్రెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం